CBSE 10వ తరగతి పరీక్షల్లో శ్రీ వివేకానంద సెంట్రల్ స్కూల్ తెనాలి విద్యార్థులు విజయడంకా మోగించారు. 500 మార్కులకు గాను షేక్ అరీపున్నీషా బేగం 489 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో తెనాలి ప్రతిభను చాటింది. పరీక్ష ఏదైనా నెంబర్ 1గా విజయం సాధించటమే తమ లక్ష్యమంటూ వివేకానంద విద్యా సంస్థల విద్యార్థులు చాటుతున్నారు. మంగళవారం విడుదలైన సిబిఎస్ఈ 10వ తరగతి పరీక్షల్లో షేక్ అరీపున్నీషా బేగం 500కు గాను 489 మార్కులు సాధించి జాతీయ స్థాయిలో తెనాలి ప్రతిభను చాటారు. ఈమెతో పాటు జవ్వాది లిఖిత, కార్తీక్ మైలా, చంద్రహాసిని 95% మార్కులు సాధించారు. Why Manohar, A Bimal, Rajendra, Basirunnisa 92% మార్కులు పైగా సాధించి ప్రతిభను ఇనుమడింపజేశారు. 10వ తరగతి క్లాస్ పరీక్షలు రాసిన వివేకా విద్యార్థులందరూ 60% పైగా మార్కులతో ఉత్తీర్ణులయ్యారు. అలాగే ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాల్లో ఎంపీసీ గ్రూప్కు చెందిన కె దేవికా సాయి 94% మార్కులు, బైపీసీ గ్రూప్కు చెందిన కొడాలి శ్రీ అంజన్న 93.6% మార్కులు సాధించగా, వెంకట నాగప్రతిమ, ఎస్ దీపికలు 90% మార్కులు పైగా సాధించారు. అంతేకాకుండా 10th క్లాస్లో కూడా 100% పాస్ ఉత్తీర్ణత సాధించింది. ఈ 2024-25 సంవత్సరంలో నిర్వహించిన అన్ని పరీక్షల్లో వివేకా విద్యార్థులు టాప్ మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ఫస్ట్, జాతీయ స్థాయిలో బెస్ట్ అని నిరూపించుకున్నారు. ఇంకా ఐఐటి జేఈఈలో టి పవన్ కుమార్ 99.37%, సీనియర్ ఇంటర్లో షేక్ ఫరీదా 1000కి 989 మార్కులు, కృష్ణప్రియ 470కి 467 మార్కులు, స్టేట్ 10th class Parameshwari CH 600కి 595 మార్కులు. సిబిఎస్ఈలో 12వ క్లాస్లో కె దేవికా సాయి 94%, సిబిఎస్ఈ 10th క్లాస్లో షేక్ అరీపున్నీసా బేగం 98% మార్కులు సాధించి పరీక్షల్లో వార్ వన్ సైడ్గా వివేకా విద్యా సంస్థలను నిలబెట్టారు. ఈ సందర్భంగా అద్భుత ఫలితాలు సాధించిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను director Ravipati Veeranarayana, executive director doctor Ramaraju, G వెంకటరత్నంలు ఘనంగా సత్కరించారు. వివేకా పబ్లిక్ స్కూల్లో జరిగిన కార్యక్రమంలో సీఈఓలు are Venkatram, Uday Kiran, Murali, Rambabu, Rajesh, Shivakumar, Mangamma తదితరులు పాల్గొన్నారు.
అసలు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ సంవత్సరం nobody failed either in 10th class or 12th class. ఒక్కళ్ళు కూడా ఫెయిల్ కాలేదు. అలాగే 10th క్లాస్లో nobody got less than 60%, all of them got above 60%. ఎవరు ఒక్కళ్ళు కూడా 60% బిలో లేరు. అది కూడా ఒక క్రెడిటబుల్ థింగ్. వీరితో పాటుగా J Likhitha, M Karthik 95.5% marks సాధించారు 10th క్లాస్లో. P Chandrahasini, Lakshmi Sujatha, they got 95% in 10th standard.
అలాగే Y Manohar, Bimal Rajendra and Basheer Usha, they got 93.3, 92.3 and 90% respectively. So 90% above అనేటువంటిది బాగా కష్టమని తెలుసు మనకి సిబిఎస్ఈ సిస్టంలో. మరి అలాంటిది ఎంతమంది విద్యార్థులు మరి 90% అబవ్ రావడం కూడా ఒక మంచి పరిణామం. అంటే it shows the hard work of our students. ఎంత బాగా కష్టపడి పనిచేశారో ఈ రిజల్ట్స్ మనకు చూపిస్తున్నాయి. మన పేరెంట్స్ ఎంత బాగా శ్రమపడి పాపం వాళ్ళని ఎంకరేజ్ చేశారో తెలుస్తుంది. కొంతమంది పాపం రోజుకు 3-4 సార్లు ఇంటికి వచ్చి, ఇంటి నుంచి కాలేజీకి, స్కూల్కి వచ్చి వెళ్ళినటువంటి సందర్భాలు చూసాం మనం. తెల్లవారుజాము నుంచి రాత్రి దాకా వాళ్ళు సపోర్ట్ చేస్తూ మా పేరెంట్స్ పడిన కష్టం వర్ణనాతీతం. ఈరోజు వారి కష్టం ఫలించిందని మేము భావిస్తున్నాం. So congratulations to all the parents. అలాగే వెంకట నాగా ప్రజ్ఞ, ఎస్ దీపిక, వీరు కూడా మరి 92%, 93% మార్క్స్ సాధించారు.